దిలీప్ కుమార్ గారు, మునుగోడు బై ఎలక్షన్స్ జరిగినప్పుడు రాజగోపాల్ రెడ్డి గారు బీజేపీలో ఉన్నప్పుడు ఆయనకి మీరు చీఫ్ ఏజెంట్గా పనిచేశారు. అయితే ఇప్పుడు రాజగోపాల్ రెడ్డి గారు ఇప్పుడు కాంగ్రెస్లో ఉన్నారు, మంత్రి పదవి వస్తున్నాం అనుకున్నారు, అయితే రాలేదు. అయితే రాజగోపాల్ రెడ్డి గారు ఇప్పుడు ప్రతిరోజు ఏదో ఒక స్టేట్మెంటు, ఏదో ఒక ఇరుకును పెట్టే పరిస్థితి రేవంత్ రెడ్డి గారి సర్కార్ని. ఏంటి రేవంత్ రాజగోపాల్ రెడ్డి గారి భవిష్యత్తు ప్లాన్ ఏంటి? మాట్లాడారు ఈ మధ్య?
లేదు, కనుక్కోవాలి, నేను పోవాలి వాడు. కానీ డెఫినెట్లీ నేను కూడా చూసా, మీరు అన్నట్టు హాఫ్ ఎ డజన్ టైమ్స్ ఆయన ప్రభుత్వాన్ని ఇరకాటంలో పెట్టేటువంటి స్టేట్మెంట్స్ ఇచ్చాడు, చాలా స్ట్రాంగ్ స్టేట్మెంట్స్.
చాలా స్ట్రాంగ్,
ఇవాళ కూడా త్రిబుల్ ఆర్ నిర్వాసితుల కనుక ప్రభుత్వం నిజంగా హెల్ప్ చేయకపోతే బహుశా అది ప్రభుత్వం మార్పు ద్వారా సాధ్యమేమో అన్నాడు. ప్రభుత్వం మారిస్తే తప్ప ఇది కాదు.
ఆయన తీసుకున్న పబ్లిక్ కాస్ట్ తోటే వెళ్తున్నాడు, పబ్లిక్ కాస్ట్ పెట్టే.
పబ్లిక్లో నిర్వాసితుల శవనం వాడాడు ఆయన, అది కాంట్రవర్సీ.
అవును.
ఆ కాంగ్రెస్ ఎమ్మెల్యే ఉండి ఆ మాట అంటే definitely it's a controversial statement. ఎందుకంటే ఫ్రస్ట్రేషన్లో ఉన్నాడు ఆయన. నాకు కూడా తెలుసు ఆయన అధిష్టానం ఆయనకు హామీ ఇచ్చింది, ఆ హామీతోనే వెళ్ళాడు, నన్ను కూడా తీసుకుపోయాడు ఆయన.
అవునంట.
లేదు లేదు ఎట్టి పరిస్థితిలో నేను లేను, బట్ నన్ను తీసుకెళ్ళాడు ఆయన.
హామీ ఇచ్చినప్పుడు మీరు ఉన్నారా? ఓకే ఓకే.
తీసుకెళ్ళి హైదరాబాద్లో ఢిల్లీలో మీ ఇద్దరం ఉన్న సందర్భంలోనే మళ్ళీ వచ్చి చెప్పాడు నాకు, నాకు హామీ ఇచ్చారు హండ్రెడ్ పర్సెంట్ నన్ను మంత్రి చేస్తున్నారు.
ఓ ఎవరు ఎవరు ఇచ్చారంటారు? డైరెక్ట్ రాహులా లేకపోతే?
డైరెక్ట్ రాహుల్ రాహుల్ లేదు పోయి వచ్చి చెప్పాడు నాకు. నేనున్నా ఇట్లే మీరు ఎదురుగా కూర్చుంటే కూర్చున్నాను.
ఓకే.
లేదు సార్ అయిపోయింది, నాకు హామీ ఇచ్చాడు, మంత్రి అవుతున్నాం, మీరు కూడా నాకు అడ్వైజర్కి వస్తారు, మీరు రావాల్సిందే, మీరు ఉండడానికి వీల్లేదు బీజేపీలో అని బలవంతంగా తీసుకెళ్ళాడు నన్ను ఆయన.
ఓ
తీసుకెళ్తే అట్లా చేరాడు నేను. సరే ఇక ఏ కారణం చేతనో ఈ కోమటిరెడ్డి బ్రదర్స్తో పోయాను కాబట్టి రేవంత్ రెడ్డి కూడా నన్ను పట్టించుకోలేదు. ఇక నేను ఆయన ఒక ఓపిక ఉన్నాడు, నాకు ఓపిక తక్కువ వెళ్ళిపోయాడు. లేకపోతే పోయి
అంటే కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు అంటే బ్రదరు, ఆ విషయం నాకు తెలియదని వెంకటరెడ్డి గారు చెప్పారు. అయితే భట్టి విక్రమార్క మాత్రం ఇది జరిగింది, ఆయనకి హామీ ఇచ్చాము అనేది భట్టి విక్రమార్క గారు చెప్పారు.
బట్టి అన్నాడు. బట్ నిజానికి హామీ ఇచ్చారు, హండ్రెడ్ పర్సెంట్ ఇచ్చారు. మరి ఆ రోజు వెంకటరెడ్డి ఉన్న సంగతి వాళ్ళకి తెలుసు, రేపు ఈక్వేషన్స్లో ఆయనకు మంత్రి పదవి ఇస్తే ఈయనకు ఇవ్వాలని తెలుసు, ఈ రెడ్డి అడ్డం రాకూడదు, బ్రదర్ అడ్డం రాకూడదు, ఎందుకంటే ప్రామిస్ చేసిన వాడు రాహుల్ గాంధీ కదా, వేరేవాడు కాదు కదా.
అవును.
అట్లాంటప్పుడు మరి ఆ ప్రామిస్ మీరు నిలుపుకోకపోతే అది బ్యాక్ స్టాబింగ్ అవుద్ది.
అవును, వెన్నుపోటే.
ఇట్లాంటి ఈయనేం పోనీ ఈయన మీద అలిగేషన్స్ లేవు, నిజాయితీ పరుడు, ఈయనేమి ఎవరికైనా హెల్ప్ చేయడమే తప్ప ఎవరి దగ్గర డబ్బులు తీసుకొని ఏ పని చేయడా.
హెల్పింగ్ నేచర్ కూడా పది మందికి. అవును అవును
డబ్బులు తీసుకునే నేనైతే వెళ్ళే, రా రాజగోపాలు ఎవరి దగ్గర పైసలు తీసుకుని నేను వెళ్ళే.
అవును అవును.
సో ఏమైనా అది పేరు ఉంది డెఫినెట్లీ పది మందికి సహాయపడేవాడు తప్ప మంచి పేరున్నవాడు.
హెల్ప్ చేసే మనిషే వాళ్ళు. కోమటిరెడ్డి బ్రదర్స్ కదా ఒక పేరు ఉంది కదా.
మరి ఉద్యమకారుడు, ఉద్యమకాలంలో టీఆర్ఎస్లో లేకుండా కూడా నమస్తే తెలంగాణ పెట్టుకోవడానికి మూడు కోట్లు డొనేషన్ ఇచ్చాడు. నేను కేసీఆర్ చెప్పాడు ఆ మాట నాకు.
ఎలక్షన్స్ ఎలక్షన్స్ టైంలో ఒక ఊపు రావడానికి కూడా కారణం ఈయన పార్టీ మరి కాంగ్రెస్ మళ్ళీ బ్యాక్ రావడమే.
డెఫినెట్ ఆయన కానీ వివేక్ కానీ ఒకసారి సడన్గా వచ్చి కాంగ్రెస్లో చేరారు.
అవును. అవును.
అప్పుడు పొంగులేటి వచ్చాడు అప్పుడు సడన్గా, తుమ్మల నాగేశ్వరరావు వచ్చాడు.
అక్కడ పొంగులేటి, అవును, తుమ్మల, అవును అవును
వీళ్ళంతా ఒక వేవ్ క్రియేట్ చేశారు. మీకు వచ్చింది కూడా ఐదు సీట్ల కంటే ఎక్కువ రాలేదు కదండి, నాలుగు ఐదు ఒకటే సిపిఎం ఐదు కలుపుకుంటే మీకు వచ్చింది ఐదు మెజారిటీ.
అవును అవును
ఐదులో వీళ్ళే ఒక పది స్థానాలు ఇన్ఫ్లుయెన్స్ చేసిన వాళ్ళు.
అవును.
ఖమ్మం మొత్తం గెలిపిస్తుంది. అండ్ నల్గొండలో చాలామంది గెలుపుకు కోమటిరెడ్డి బ్రదర్స్ కారణం.
నల్గొండ మొత్తం మారిపోయింది. అవును
డెఫినెట్లీ ఫైనాన్షియల్ కూడా హెల్ప్ చేశారు.
అవును. గాదరి,
గాదరిని గెలిపించిన మందుల సామేలు ఏముంది అదే రూపాయలే జేబులో.
అవును, మందుల శామ్యూల్.
ఎవరు గెలిపించారు?
అవును.
కోమటిరెడ్డి బ్రదర్స్ గెలిపించారు. ఆయన మొత్తం ఖర్చు నెత్తినేసుకొని అన్నీ. ఎందుకంటే మొన్న ఎంపీ సీటు చామల ఆయన గెలుస్తాడనే డౌట్ వచ్చి రేవంతే ఆయన ఇంటికి పోయి నేను వినడం అయితే నేను ఈయన గెలిపి నువ్వు నేను మంత్రి ఇచ్చేసి నేను చూసుకుంటాను అన్నాడని ఆయన ఇంట్లోంచి బయటకు వచ్చి డబ్బులు కూడా ఖర్చు పెట్టాడు.
అవునంట.
రెండు నియోజకవర్గాల్లో విపరీతంగా ఖర్చు పెట్టాడు.
అవును
ఆయన వినడం నాకు ఆయన దగ్గర చీఫ్ ఏజెంట్గా పనిచేసేవాడు, నాకు ఇన్ఫర్మేషన్ ఉంటుంది.
అవును.
సో సీరియస్ తీసుకోండి. అక్కడ ఎక్కడైతే తక్కువ ఓటు కాంగ్రెస్కి వస్తాయన దగ్గర టోటల్గా కాన్స్టిట్యూన్సీ పోల్ మేనేజ్మెంట్ కూడా చేశాడు ఆయన. మరి ఇప్పుడన్నా మరి సీఎంఏ పోయి రిక్వెస్ట్ చేసి ఆయన పట్టుకొచ్చి మీరు ఒక వర్క్ ఆయనకు అప్పచెప్తే ఆయన సక్సెస్ అయినప్పుడు మరి ఆ ప్రామిస్ మీరు నెరవేర్చాలి కదా. అందువల్ల నేను బ్యాక్ స్టాబింగ్ అన్నా.
అంటే ఎక్కడ అడ్డుపడుతుంది ఎవరు? రేవంత్ రెడ్డా లేకపోతే నిజంగా క్యాస్ట్ ఈక్వేషనేనా?
క్యాస్ట్ ఈక్వేషన్ అంటాను కావచ్చు, బ్రదరు అందులో మంత్రిగా ఉన్నాడు కాబట్టి ఇంకో బ్రదర్కి ఎట్లా అనేది ఒకటి, లోకల్గా స్థానికంగా ఉన్న వాళ్ళు శత్రువు ఆల్రెడీ ఇద్దరు మంత్రులు ఆల్రెడీ ఉన్నారు కదా అక్కడ, ముగ్గురు ఇద్దరు ఉన్నారు ఖమ్మంలో, ఇద్దరు ఉన్నారు.
ఆల్రెడీ మళ్ళీ అక్కడ ఉత్తమ్ ఉన్నాడు. కోమటిరెడ్డి వెంకటరెడ్డి, ఉత్తమ్ కుమార్ రెడ్డి.
సో ఈ కారణం ఉండొచ్చు, ఆయన రెడ్డి ఈయన రెడ్డి మళ్ళీ ఈయన రెడ్డి ఒక ఆయన బ్రదరు, ఇవన్నీ కారణాలు ఉండొచ్చు.
ఇంకా వేరే ఏదో అకామిడేట్ చేసే పరిస్థితి లేదు, మంత్రివర్గం తప్ప ఇంకేముంది?
కారణం వేరే అవకాశం లేదు, ఆయన వేరే యాక్సెప్ట్ చేస్తారని అనుకోను.
చేయడే, విప్పులు లాంటివి ఒప్పుకోడు కదా.
ఆయన నేచర్కి ఆయనకి ఏముంది, మీరు ఆయన కా ఇప్పుడు డబ్బులు బాగా వస్తాయి పలానా చైర్మన్షిప్ తీసుకొని మీరు చెప్పగలుగుతారా?
అవును అవును అవును,
ఆయన డబ్బుల కోసం పనిచేసే వ్యక్తే కాదు ఆయన.
కాదు కదా. అవును.
I don't care అంటాడు ఆయన, నాకెందుకు డబ్బులు అంటాడు. కాబట్టి అతన్ని నిజంగా న్యాయం అంటే అతనికి మంత్రి పదవి ఇవ్వాల్సిందే. క్యాస్ట్ రెడ్డి ఇవన్నీ దానికి చూడకూడదు, రాహుల్ గాంధీ ప్రామిస్ చేసినప్పుడు.
అవునవును.
సో అది నేను అనుకోవటం ఆ విషయంలో కాంగ్రెస్ ఇప్పుడు నేనైతే వెళ్ళిపోయా కదా, నేను I'm away to Congress now.
కాంగ్రెస్ తోటే ఉంటాడు కదా, కాంగ్రెస్ తోటే ఉంటాడు కదా.
But అతను నాకు పర్సనల్గా వారు వారికి నా నేనంటే గౌరవం ఉంది, నాకు కూడా వారంటే గౌరవం ఉంది.
అవును.
నేను I have to meet him today. నేను నిన్నటి స్టేట్మెంట్ చూసినాక ఎందుకో మీరు అన్నట్టు ఒకసారి చాలా రోజులు కలుద్దాం అనేటువంటి ఆలోచనలో నేను ఉన్నా.
అవును.
బట్ ఫ్రస్ట్రేషన్ ఉన్నమాట అయితే చాలా క్లియర్గా కనపడుతుంది. ఆయన ఒక పది మంది ఎమ్మెల్యేలు ఇన్ఫ్లుయెన్స్ చేయగలిగే వ్యక్తి కూడా, అది ఒక ప్రమాదమే కాంగ్రెస్కి.
చేయగలడు. అవును.
తన కనుక ఇంకో నిర్ణయం తీసుకుంటే కాంగ్రెస్ ప్రమాదం అవుద్ది. సో అది తెలవకుండా ఉంటుందని నేను అనుకోను అధిష్టానానికి ఇప్పుడున్న పరిస్థితిలో. ఆల్రెడీ కాంగ్రెస్ వీక్ ఉంది, మామూలుగా స్ట్రాంగ్ ఉండే ఉంటే ఉండిపోతే పోయినట్టే పరిస్థితులు ఉన్నారు వాళ్ళు.
అవును.
అది నిజంగా అంటుకుంటే ఎక్కడికి దారి తీస్తుంది అది. సో అందువల్ల కాంగ్రెస్ ఒక రిస్క్ ఫేస్ చేస్తుంది ఆయన ఇవ్వకుండా మంత్రి.
రిస్క్లో కాంగ్రెస్.
డెఫినెట్లీ రిస్క్ ఫ్యాక్టర్ ఆయన. కోమటి రాజగోపాల్ అనేవాడు రిస్క్ ఫ్యాక్టర్ అండి.
అదే.
కాంగ్రెస్ దాన్ని ట్యాకిల్ చేసుకోవాలి ఏదో పద్ధతిలో.